ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
పునీత మత్తయి గారు రాసిన సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
17వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 22 నుండి 27 వరకు వాక్యము. మత్తయి సువార్త 17వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 22 నుండి 27 వరకు వాక్యము. పిమ్మట వారు గలిలయలో తిరుగుచుండగా యేసు, మనుష్య కుమారుడు శత్రువులకు అప్పగింపబడబోచున్నాడు, వారు ఆయనను చంపుదురు, కాని మూడవ దినమున లేపబడును అని వారితో చెప్పగా వారు మిక్కిలి దుఃఖించిరి. అంతట వారు కఫర్నాము చేరినప్పుడు దేవాలయపు పన్నులు వసూలు చేయవారు పేతురు దగ్గరకు వచ్చి, మీ గురువు పన్ను చెల్లింపడా అని ప్రశ్నింపగా, చెల్లించును అని పేతురు ప్రత్యుత్తరమును ఇచ్చెను. అతడింటికి వచ్చిన వెంటనే యేసు, సీమోను, నీకేమి తోచుచున్నది? భూలోకమందు రాజులు ఎవరి నుండి పన్నులు వసూలు చేయుచున్నారు? తమ పుత్రుల నుండియా, ఇతరుల నుండియా అని ప్రశ్నించెను. పేతురు అందుకు ఇతరుల నుండియే అని ప్రత్యుత్తరమిచ్చెను. అయితే పుత్రులు దీనికి బద్దులు కారు కదా? వారు మనలను అన్యథా భావింపకుండుటకై నీవు సముద్రమునకు వెళ్ళి గాలము వేయుము. మొదట పడిన చేప నోటిని తెరిచినప్పుడు అందొక నాణెమును చూతువు. దానిని మన ఇద్దరి కొరకు సుంకముగా చెల్లింపుము అని యేసు సీమోనును ఆదేశించెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
దేవుడు మనలను దీవించునుగాక.
ఆమేన్.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు మనందరితో కూడా మరొకసారి వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. గడిచిన వారమంతా కూడా దేవుడు మనలను భద్రపరిచి ఉన్నాడు. ఆయన మనతో సహవాసము చేసి మరొక నూతన వారానికి మనలను పిలిచి ఉన్నాడు. ఈ నూతన వారంలో కొంతసేపు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చదువుకున్నటువంటి వాక్యములో గమనించినట్లయితే దేవాలయపు పన్ను, యేసుక్రీస్తు వారు సైతము దేవాలయమునకు పన్నును చెల్లించినటువంటి వాక్యాన్ని మనము వింటూ ఉన్నాం. అయితే దేవాలయపు పన్ను ఎందుకు చెల్లించాలి అని ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా దేవాలయపు పన్ను చెల్లించడం ద్వారా ఒక మందిరము కట్టబడాలన్నా, ఆలయానికి సంబంధించినటువంటి మరమ్మతులు జరగాలన్నా, పండుగలు జరగాలన్నా, ఆలయము పేరిట దాన ధర్మాలు చేయాలన్నా ఏం కావాలి? ధనము తప్పనిసరిగా కావాలి. అది వ్యక్తిగతంగా మన దగ్గర ఉంటుంది. కానీ ఒక ఆలయమును బట్టి జరిగించటం వలన ఒక సంఘము అభివృద్ధి చెందినట్లుగా, ఒక సంఘము ఇటువంటి కార్యములు దేవుని పేరిట చేయుచున్నదని అనేక మంది శ్లాఘించేటువంటి విషయము ఈ విషయము. వ్యక్తిగతంగా అనేక మంది దాన ధర్మాలు చేస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ దేవుని మందిరము మన మధ్యలో ఉంటే, అది మన కొరకు కట్టబడి ఉంటే, ఆ మందిరమును గురించినటువంటి బాధ్యత ఎవరిది అంటే ఆ మందిరం యొక్క బాధ్యత మనది. ఎందుకు అనంటే సాక్షాత్తు దేవుడు ఆ మందిరములో వసించుచున్నాడు. ఆ మందిరము దానికి సంబంధించినటువంటి పనులన్నిటిని కూడా నెరవేర్చవలసినటువంటి బాధ్యత, విధి ఆ సంఘం పైన ఉన్నది. కనుక సంఘమునకు చెందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ బాధ్యత ఉన్నది, ఆ భారము ఉన్నది. తప్పక అందరూ కూడా ఆ యొక్క భారమును, బాధ్యతను పంచుకోవాలి. మనకందరికీ తెలుసు, గ్రామాలలో మరి ముఖ్యంగా అయితే ఇంటికి ఇంత అని చెప్పేసి అని ఒక అమౌంట్ ఫిక్స్ చేసి ఉంటారు. మా విలేజ్లో మేము చిన్నప్పుడు ఎంత చెప్పేవాళ్ళు అంటే పండగ వస్తే 100 రూపాయలు చెప్పేవాళ్ళు. 100 రూపాయలు ప్రతి కుటుంబానికి 100. అటు తర్వాత కొంతకాలానికి 300 చేశారు. అటు తర్వాత మరికొంతకాలానికి ఇప్పుడు ప్రతి కుటుంబానికి 500. ఇవి ఎందుకు తీసుకుంటున్నారు అంటే చెప్పబడినట్లుగా ఒక ఉత్సవం జరగాలి, ఒక పండుగ జరగాలి, ఆలయానికి సంబంధించినటువంటి మరమ్మతులుంటాయి, ఆలయంలో కొనవలసినటువంటి వస్తువులు ఉంటాయి. ఇవన్నిటి బాధ్యత ఒక విశ్వాసిదే కదా, క్రైస్తవునిదే కదా. ఎందుకనంటే దేవుడు నీకు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. ఆశీర్వాదమునకు బదులుగా నీవు దేవునికి ఇవ్వవలసినటువంటి కానుకలు కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి పన్ను చెల్లించటము. గమనించండి, ఇక్కడ మనమందరం కూడా ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారం చేసుకునే వాళ్ళు కావచ్చు, పని చేసుకునే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ట్యాక్స్, పన్ను చెల్లిస్తున్నారు. సెంట్రల్ ట్యాక్స్ ఉంది, స్టేట్ ట్యాక్స్ ఉంది. ఎందుకని అంటే ఒక గవర్నమెంట్ నడవాలంటే, ఒక సిస్టమ్ నడవాలి అని అంటే ఆ సిస్టమ్ నడవటానికి అందరి బాధ్యత, అందరి మీద భారం ఉన్నది.
మరి అదేవిధంగా దేవుని మందిరము కూడా నడవాలి అనంటే, సంఘం వృద్ధి చెందాలి అనంటే ఖర్చు అనేటువంటిది ఉన్నది. అది అందరూ కూడా భరించవలసిందేనండి. ఆ కాలంలో యేసుక్రీస్తు వారిని కూడా ప్రశ్నించారు. ఏమని? ఇదిగో మీ యజమానుడు, మీ గురువు పన్ను చెల్లింపడా అని అడిగారు. మరి యేసయ్య పన్ను ఎందుకు చెల్లించాడంటారు? కారణం ఏంటి? అసలు ఆ మందిరమే ఆయనది కదా, మందిరానికి అధిపతి ఆయన, ఆ మందిరంలో నివసించేటువంటి అర్హత ఆయన. ఆయన కోసం మందిరం మనం కడితే పన్ను ఎవరిని కట్టమంటున్నాం? ఆయన్నే కట్టమంటున్నాం. సరే, వాళ్ళకి ఎవరికి కూడా ఆయన ఎవరు అని తెలియదు. ఎందుకని? వాళ్ళ దృష్టి అంతా కూడా ఆయన యోసేపు మరియ కుమారుడని, మన మధ్యలో నివసించేటువంటి ఒక సాధారణ మనిషిని వాళ్ళ దృష్టి. దానిని బట్టి వాళ్ళు అడుగుతున్నారు కదా పన్ను చెల్లింపడా అని. అందుకని యేసుక్రీస్తు వారు ఏమన్నారు? సరే, మనకెందుకు మినహాయింపు అని చెప్పేసని, పన్ను మనము కడదామని చెప్పేసని ఆయన సిద్ధపడ్డారండి. యేసుక్రీస్తు వారు పన్ను చెల్లించుటలో అర్థము ఏంటి అని అంటే, ప్రతి యూదుడు కూడా ప్రార్థన చేయటానికి ఆలయమునకు వెళ్ళాలి. అంటే ప్రార్థన చేయాలి అనుకున్నటువంటి ప్రతి యూదుడు కూడా పన్ను చెల్లించాలి అనేటువంటి నియమము ఆ కాలంలో వాళ్ళకు ఉందండి. ఎంత పన్ను చెల్లించాలనంటే హాఫ్ ఏ షెకెల్ అంట. షెకెల్లో సగభాగము. ఉదాహరణకి రూపాయి అనుకుంటే రూపాయలు సగము అర్ధ రూపాయి. వాళ్ళ ప్రకారంగా, వాళ్ళకున్నటువంటి కరెన్సీ ప్రకారంగా ఎంత చెల్లించాలంటే హాఫ్ అ షెకెల్, షెకెల్లో సగభాగం చెల్లించాలంట. నేను మొన్న చూశాను, ఒక షెకెల్ ఇండియన్ రూపీస్లో ఎంత కాస్ట్, ఎంత విలువ అని చూస్తే ఒక షెకెల్కి 22 రూపాయలు వస్తాయంట. అంటే ఇప్పుడు సగం ఎంత? 11 రూపాయలు కట్టాలి. ఎందుకు? నీవు ఆలయానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నావు, ఆరాధిస్తున్నావు, అక్కడ నీవు నీ యొక్క విన్నపాలను తెలియచేస్తూ దేవుని దీవెనల కొరకు ఒక స్థలంలో నువ్వు ఉంటున్నావు. కనుక నీవు చెల్లించవలసినటువంటి భారము, చెల్లించవలసినటువంటి అప్పు నీ మీద ఉన్నది. ఇక్కడ యేసుక్రీస్తు వరకు ఉన్నటువంటి అలవాటు ఏంటో తెలుసా? ప్రతి దినము ఆయన ఎక్కడికి వెళ్తున్నాడంట? దేవాలయానికి వెళ్తున్నాడు. ఎందుకు? దేవాలయంలో దేవునితోటి ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి, అక్కడ చెప్పబడేటువంటి వాక్యం వినాలి, వాక్యానుసారముగా జీవితాన్ని మార్పు చేసుకోవాలి. కనుకనే ప్రతి మనుష్యుడు ఆలయానికి వెళ్తున్నాడు. ఇప్పుడు మనం కూడా ఆలయానికి వెళ్తున్నాం. వెళ్ళేటువంటి మనుష్యుడు ఏం చేయాలంట? తప్పక పన్ను చెల్లించాలి. ఇప్పుడు మనం పన్ను అని అనకుండా దాన్ని ఏమంటున్నామంటే కానుక అంటున్నాం.
తప్పక ప్రతి కుటుంబము చెల్లించాలి. ఇదే ఆచారము పాత నిబంధన గ్రంథంలో కూడా కనపడుతుంది. ఎప్పుడైతే దావీదు మహారాజు ఆలయం కట్టించాలనుకున్నాడో దేవుడు చెప్పారు కదా దావీదు మహారాజు తోటి, అయ్యా నువ్వు కాదు కట్టేది, నీ కుమారుడు నా కొరకు మందిరాన్ని నిర్మిస్తాడని చెప్పారు. ఎప్పుడైతే సొలొమోను మహారాజు దేవుని మందిరమును కట్టాలనుకున్నాడో ఏం చేశాడండి? ప్రజలందరికీ చెప్పినటువంటి మాట, ఒకసారి పన్నుగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా తప్పక చెల్లించవలసినటువంటి ఒక అమౌంట్ని నిర్దేశించేశాడు. ఎంత కట్టాలి అనేటువంటి విషయాన్ని చెప్పేశాడు. అటు తర్వాతగా ఏ మనుష్యుడైనా సరే ఇంకా ఎక్కువగా ఇవ్వాలనుకున్నా సరే దేవునికి కానుకగా వారికి నచ్చినంతగా ఇవ్వటానికి ప్రేరణ పొందుకున్న వారు పొందుకున్నట్లుగా ఇవ్వండి అని చెప్పేసి అని చెప్పబడింది. కానీ ఈ కాలంలో ఎలా ఉన్నదనంటే చెప్పబడినంత కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలోనికి కొంతమంది ఉన్నారండి. ఎందుకని ఆ పరిస్థితి ఉంది? ఎందుకని దేవునికి ఇవ్వటానికి ఇష్టపడట్లేదు? అంతే కదా. కొంతమంది ఎలా అంటారంటే, మనం ఇస్తున్నాము అది దుర్వినియోగం అయిపోతుంది, నచ్చినట్లుగా ఉపయోగించుకుంటున్నారని చెప్పేసి అని చెప్పటం మొదలు పెడుతున్నారు. అంటే ఒక వ్యక్తి కారణం వెతకాలంటే అనేక కారణాలు మనకు కనిపిస్తున్నాయి. ఇవ్వటం వరకే మన వంతు. ఎందుకంటే అది నా బాధ్యత, అది నా మీద దేవుడు ఉంచినటువంటి భారము. ఇక్కడ ఇవ్వటం ద్వారా నేను ఏం తెలియచేస్తున్నానంటే, నేను ప్రత్యేకముగా పలానా విచారణకు చెందినవాడును అని చెప్పేసి అని నేను ధైర్యంగా ప్రకటించగలను. ఆలయములో నాకు కూడా హక్కుంది. కారణం ఏంటి? ఆలయానికి నేను చెందినవాడునని నువ్వు చెల్లించేటువంటి పన్ను ద్వారా నువ్వు చెప్పగలుగుతావు. అదేవిధంగా మనం భారతదేశ పౌరులమైనప్పుడు ప్రతి పౌరుడు కూడా ఏంటంట, పన్ను చెల్లిస్తున్నాడు. చెల్లించుట ద్వారా ఆ మనుషుడు ఏం చెప్తున్నాడు? నాకు భారతదేశంలో పౌరసత్వం ఉంది, నాకు హక్కులు ఉన్నాయి, నాకు బాధ్యత ఉంది. అందుకని ప్రతి మనుషుడు కూడా ఏదన్నా తప్పు జరిగినప్పుడు వెంటనే నిలదీయటానికి చెప్పే మాట, నేను భారతీయుణ్ణి, నాకు హక్కు ఉందని అంటున్నాడు. అదే విధంగా నీవు ఒక విచారణకు చెందినవాడుగా గుర్తింపబడాలి అని అంటే నీవు పన్ను చెల్లించాలి, తప్పక కానుక నీవివ్వాలి. తద్వారా ఆలయమును గురించినటువంటి బాధ్యత నీకు ఉన్నదని, ఆలయమును గురించి ఏ ప్రశ్న సరే నువ్వు అడగటానికి అర్హత పొందుకున్నవాడు అని నువ్వు చెల్లించేటువంటి కానుక ద్వారా నీకు కూడా తెలియబడుతూ ఉన్నది. ఇప్పుడు మరికొంత విషయం ఆలోచన చేస్తే కొంతమంది ఉంటారండి, ఎలాంటి వాళ్ళు అనంటే కానుక ఇవ్వటానికి సిద్ధమే, ఎంతంటే అంత రాసిచ్చేస్తారు, కానీ గుడికి వస్తున్నాడా?
కానుకిస్తానికి మాత్రం నువ్వు సిద్ధంగా ఉన్నావు. ఎందుకంటే సంఘ పెద్దలు వస్తున్నారు, ఇంటికి వచ్చినప్పుడు అయ్యా పండగ వచ్చింది కానుక రాయాలని అంటే నువ్వు రాసిచ్చేస్తున్నావు, 10,000 సరే ఇచ్చేస్తున్నావు. మరి కానుకిచ్చిన నువ్వు ఎక్కడున్నావు? నువ్వు కానుక ఎందుకు ఇచ్చావు అని అంటే నీవు పలానా సంఘానికి చెందినవాడు అని, పలానా చర్చికి సంబంధించిన వాడు అని నువ్వు చెప్పుకుంటున్నావు. మరి నువ్వు గుడికి రాకుండా కానుకిస్తే సరిపోయిద్దా? కానుకిస్తే నువ్వు ఆ గుడికి చెందినవాడు అయిపోతావా? కాదు కదా. అసలు గుడి ఎలా ఉన్నది, అసలు ఆలయంలో ఎలాంటి అవసరాలు ఉన్నాయి, అసలు పరిస్థితులు ఏంటి, సంఘం ఎలా ఉంది, బాధ్యత ఎవరిది? కొంతమందిని అంటారండి ఇయర్లీ క్రిస్టియన్స్ అంట, సంవత్సరానికి వచ్చేటువంటి క్రైస్తవులు అంట. ఎవరు వాళ్ళు? ఎప్పుడు వస్తారు గుడికనంటే క్రిస్మస్ పండగ ఒకటి, న్యూ ఇయర్ 2, ఈస్టర్, ఈ 3 రోజులు గుడికి వస్తారంట. దేవుడు 365 రోజులు పిలిస్తే 3 రోజులు గుడికి వస్తారంట. ఆ వచ్చిన 3 రోజులైనా కనీసం బైబిల్ తీసుకొస్తాడా? తేడు. ప్రార్థన చేస్తాడా? చేయడు. వచ్చి కుర్చీలో కూర్చుంటాడు, నేను గుడికి వచ్చా అని చెప్పుకొని వెళ్ళిపోయినట్లు అనమాట. నువ్వు పన్ను చెల్లిస్తున్నావనంటే నీవు గుడికి రావాలి అని అర్థం. ఎందుకంటే ఆచారం ఎలా ఉన్నదంటే ప్రార్థన చేయటానికి వచ్చే ప్రతి ఒక్కడు కూడా పన్ను చెల్లించాలి. ఆరాధనకు వచ్చిన వాడు పన్ను చెల్లించాలి, వాక్యం వినటానికి వచ్చిన వాడు చెల్లించాలి. అలా చెల్లించటానికి ఇష్టపడి దేవుని వాక్యం వినటానికి రాకపోతే మరి నువ్వు ఏం చెల్లిస్తున్నట్టు, ఎవరు చెల్లిస్తున్నట్టు, మరి నువ్వు ఏ సంఘానికి చెందినట్లు ఆలోచన చేయండి. మరలా ఇక్కడ వాక్యం చెప్తున్నట్లుగా పన్ను ఎవరి నుంచి తీసుకుంటున్నారంట? అన్యుల నుంచి అంట, బిడ్డల నుంచి కాదంట, అన్యుల నుంచే తీసుకుంటున్నారంట. ఎందుకని బిడ్డలు కట్టరు అంటే అన్యులు మాత్రమే దేవునికి చెందినవారా? బిడ్డలు కారా? బిడ్డలకి బాధ్యత లేదా? నేటి కాలంలో నీవు కుమారుడివైతే, నీవు కుమార్తెవైతే నీకు మరింత బాధ్యత ఆలయమును గురించి ఉన్నది అని జ్ఞాపకం చేసుకో. పన్ను అన్యులు చెల్లిస్తున్నారు, మరి కుమారుడు ఇంకెంత చెల్లించాలి? ఇంకెంత దేవుని మందిరమును గురించి ఆసక్తి కలిగి ఉండాలి? ఆలోచించేయి. ఇదంతా ఒక ఎత్తు అయితే మరొకటి ఆలోచించేద్దాం ఈ వాక్యంలో నుంచి. ఒక అద్భుతం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు పేతురుతో చెప్పాడు కదా, వెళ్ళి గాలము వేయుము, మొదట పడిన చేప నోటిని తెరిచినప్పుడు అందొక నాణెమును చూతువంట. ఇది ఆశ్చర్యంగా లేదా?
అంటే పన్ను చెల్లించడానికి గాలం వేయటానికి వెళ్ళమన్నాడు దేవుడు. Very good. గాలం వేస్తే చేప పడిద్దని చెప్పారు. పడినటువంటి ఆ మొదటి చేపకే ఏముంటుందంటే నోట్లో కాణిమా, నాణెమా? ఎలా సాధ్యమండి అది? అంటే ఇక్కడ దేవుడు ఒక అద్భుతాన్ని మనకు చూపిస్తున్నాడండి. నువ్వు గాలం వేస్తావు, ఒక చేప పడిద్ది, ఆ చేప నోటిలో ఒక నాణ్యం దొరకటం ఏంటి? అసలు ఆ చేప ఎక్కడ మింగి ఉంటుందంటారు ఆ నాణ్యాన్ని? మిరకల్, తెలీదు అది. అది అద్భుతం అంటే. మరొక అద్భుతం చెప్పమంటారా? యేసుక్రీస్తు వారు కడరా రాత్రి భోజనానికి ముందు ఆయన శిష్యులతో చెప్పారు కదా, పలానా గ్రామానికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే మీరేం చూస్తారంట? ఒక గాడిద పిల్లని చూస్తారంట. ఆ గాడిద పిల్ల అక్కడ కట్టి వేయబడి ఉంటుంది, దాన్ని మీరు విప్పి తీసుకొని రండి. ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఏమని చెప్పమన్నాడు? ఇది మా యజమానికి దీనితో పని ఉన్నదని చెప్పండి చాలు, అతడు మిమ్మల్ని అడ్డగించడు, మిమ్మల్ని పోనిస్తాడు అన్నాడు. అంటే యేసయ్యకి తెలుసు ఒక గాడిద అక్కడ కట్టివేయబడిందని తెలుసు, తీసుకొని వచ్చినటువంటి క్రమంలో ఎవరు అడ్డగింపరని తెలుసు. అంటే యేసయ్యకు ఇన్ని తెలుసండి. ఒక అద్భుతము యేసుక్రీస్తు వారు జరిగిస్తున్నారు. ఒక చేప దేవుని కొరకు ఒక నాణ్యాన్ని తీసుకొచ్చిందనంటే దేవుని కుమారుడు ఇంకెంత తేవాలి? ఆలోచన చేయి. యేసయ్యను మోయటానికి ఒక గాడిద కట్టబడి ఉంది అనంటే ఒక కుమారుడు ఒక కుమార్తె ఇంకెంత ఆసక్తి కలిగి ఉండాలి? యేసయ్యను కలిగి జీవించడానికి, యేసయ్యను మోయటానికి ఇంకెంత ధన్యత మనం చేసుకున్నాడు అలా ఆలోచన చేయండి. నీవు ఆలయమునకు చెందినవాడువైతే నీ మీద భారమున్నది, నీకు బాధ్యత ఉన్నది. ఎందు నిమిత్తమనంటే ఆలయమును గురించినటువంటి సామాగ్రి కొనుట విషయంలో, ఆలయమును నిర్మించట విషయంలో, ఈ యొక్క ఆలయమును గురించినటువంటి వైభవము అనేక మందికి ప్రకటించటంలో నీ వంతు పాత్ర ఎంత అంటే 500 రూపాయల, 1000 రూపాయల? ఇక్కడ మనం ఎప్పుడు కూడా డబ్బుతోటి కొలవకూడదండి, ఆసక్తితో కొలవాలి, దేవుని మీద ప్రేమతో కొలవాలి, దేవుని కొరకు నువ్వు ఇచ్చేటువంటి సమయంతో కొలవాలి, దేవుని కొరకు నువ్వు ఇచ్చేటువంటి శక్తి సామర్థ్యమును బట్టి, నైపుణ్యమును బట్టి కొలవాలి. ఎస్, నువ్వు ధనం ఇవ్వాలి. వాటికన్నింటికంటే ముందుగా దేవుని ఆలయములో నువ్వు ప్రార్థన చేయటానికి రావాలి, ఆయన ఆరాధించడానికి రావాలి, చెప్పబడేటువంటి వాక్యము వినటానికి రావాలి.
తద్వారా నీవు ఈ సంఘమునకు చెందినవాడువని, యేసయ్యకు చెందినవాడువని నిన్ను నీవు రుజువుపరుచుకోగలిగిన అవకాశము నీ కొరకు దేవుడు ఇచ్చి ఉంచాడండి. మరి ఈ రోజున మరి నువ్వేం చేస్తున్నావు? కానుకిచ్చి ఇంటి దగ్గర కూర్చుంటున్నావా? కాదు కదా. కానుక ఇవ్వలేని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా పర్లేదు, కానీ ఆలయానికి రావాలిగా, ఆలయానికి వచ్చి వినాలి కదా, విన్నటువంటి వాక్యాన్ని అనేక మంది ప్రకటించాలి కదా. అప్పుడు సంఘము విస్తరించబడిద్ది, అనేక మంది విశ్వాసులుగా మార్చబడతారు, దేవుని యొక్క రాజ్యము స్థాపించబడిద్ది, దేవుని యొక్క నామము ప్రబలిద్ది, అనేక మంది వినగలుగుతారు. మరి వినటానికి నీవు సంఘమునకు చెందినవాడిగా ప్రవర్తించాలి కదా. సంఘమునకు చెందినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది గుర్తించాలి కదా. ఏం చేస్తున్నావు నువ్వు సంఘం కోసం? నీవు నీ యొక్క విచారణ కోసం నువ్వేం చేస్తున్నావు? ఎవరైనా ఏదైనా చేయటానికి ముందుకు వస్తే వ్యతిరేకిస్తున్నావా? అడ్డుకట్ట వేస్తున్నావా? ఆటంకపరుస్తున్నావా? తెలుగులో ఒక సామెత ఉంటుందండి. ఆ సామెత ఏంటంటే, ఒక కుక్క ఉందంట, ఒక ఆవు ఉందంట. ఆవు గడ్డి మేద్దామని వెళ్ళింది, కానీ ఆ గడ్డికి కుక్క కాపలా అంట. ఇప్పుడు కుక్క ఏం చేస్తుంది? ఆవుని గడ్డి తిననిచ్చిద్దా? తిననివ్వదు.
తిననీయదు.
కుక్క గడ్డి తినిద్దా? తినదు. కానీ తినేటువంటి ఆవుని తిననివ్వదు. సంఘంలో పని చేయడానికి ఒకడు ఉంటాడు, అతను చేయనివ్వరు, అలానే నువ్వు చేయవు. ఇక్కడ పని నీది కాదు, నాది కాదండి, పని దేవునిది. ఆయన పేరిట ఉత్సవం జరుగుతుంది, పండగ జరగాలి. జరిగించడానికి ఒక 10 మంది ముందుకు వస్తే వాళ్ళని ఆటంకపరచొద్దు. నీకు చేతైతే చేయందించు, సహాయం చేయి, సహకరించు. నీకు ఉన్నంతలోనే, నువ్వు చేయగలిగినంతలోనే సహాయం చేయి. సహకరించక నిందించటము, అవమానించటము, చెదరగొట్టడానికి ప్రయత్నం చేయటం, రాళ్ళు రువ్వటం లాంటివి చేస్తే నువ్వు ఆ సంఘానికి చెందినవాడివేనా? ఉదాహరణకండి, ఒక విచారణ గురువు ఒక ఉత్సవం చేద్దాం అనుకుంటాడు, గుడి పండగ.
గుడి పండుగ చేద్దామని చెప్పేసి అని అందరిని అడుగుతూ ఉంటాడు. 100 మందిలో 90 మంది ఒప్పుకుంటారు, ఒక 10 మంది ఉంటారు. ప్రాబ్లమాటిక్ పీపుల్ అంటారు వీళ్ళని. అంటే వీళ్ళకి ఏముండదు, వీళ్ళకి ఎలాంటి సమస్య లేదు. కాకపోతే వీళ్ళు వీళ్ళకున్నటువంటి అధికారాన్ని చూపించుకోవడానికి ఒక అడ్డుపుల్ల వేస్తారు, ఇలా వద్దు ఇలా చేద్దామని. అంతే. 90 మంది ఒప్పుకున్నటువంటి దాన్ని 10 మంది ఆపుతారండి. 10 మంది ఆపేసి వాళ్ళ మాట నెగ్గాలనేటువంటి ఒక గర్వం ఉంటుంది చూసారా, అది చాలా చాలా తప్పు. అది ఒక వ్యక్తి విశ్వాసాన్ని పాడు చేసేటువంటిది, ఒక సంఘాన్ని పాడు చేసేటువంటిది. మరి అటువంటి మనసును కలిగి ఉన్న ఒకసారి ఆలోచించే, నీ వలన మేలు జరగాలి కానీ నీ వలన ఒక వ్యక్తి సంఘం నుంచి విడిపోకూడదండి. ఎంతమంది విచారణ గురువులు, ఎంతమంది సంఘ కాపరులు మేము చేయలేం అని చెప్పేసి అని వెనుకకు తగ్గి సంఘమును విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఎందుకు? పర్టికులర్ ఒక పర్సన్ కోసం కాదా? పర్టికులర్ ఒక ఫ్యామిలీ వలన కాదా? 10 మంది మేలుల కోసం తగ్గితే తప్పేంటండి? మేలు జరిగిద్ది అన్నప్పుడు అందరితో కలిసి కమన్ ఇలా చేద్దాం, ఇది మంచి మాట అని చెప్పటంలో తప్పేంటండి? 10 మందితో కలిసి నడవటంలో గొప్పతనం ఉంటుంది కానీ 10 మందిని వ్యతిరేకించి మన మాట నెగ్గాలనుకోవటం గొప్పతనం ఎప్పటికీ కాదు. అది గౌరవం ఎప్పటికీ కూడా కాదనమాట. ఎందుకంటే దేవుని పని జరగకుండా అడ్డుకుంటే దేవుడు చూస్తూ ఊరక ఉండడండి. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలయమునకు చెందిన వాడిగా మనకున్నటువంటి బాధ్యత, మనము కలిగి ఉండవలసినటువంటి భారము కలిగి ఉండి మనము చెల్లించవలసినటువంటి కానుకలను, మనము చేయవలసినటువంటి ఆరాధనను, ప్రార్థనను, వినవలసినటువంటి ప్రతి వాక్యమును విని అందరము కూడా కట్టబడాలి, అందరము కూడా స్థిరపడాలి, అందరము కూడా ప్రభు పేరిట ఉత్సవములను పండుగలను జరపాలి. తద్వారా యేసయ్య నామము అనేక మంది ఎదుట ప్రకటింపబడిద్ది. ఒక సంఘము కలిసి ఉంటే ఎవరైనా సరే మనలను ఎదిరించగలరా? మనకు విరోధిగా నిలబడగలరా? ఆలోచించేయండి. సంఘములో మనమే విభజన తీసుకొస్తే, వర్గాలు తీసుకొస్తే, మనమే సంఘాన్ని చెదరగొడితే ఎలా కట్టబడిద్ది, ఎలా నిలబడిద్ది? ఆలోచించేయండి. ఆలోచించేసి సంఘములో నా పాత్ర ఏంటి, విచారణలో నేను ఎలాంటి పాత్ర పోషిస్తున్నాను, విచారణను నిర్మించుట కొరకు ప్రయత్నం చేస్తున్నానా, లేక విచారణను విడదీయుట కొరకు వర్గములు సృష్టించి, కలహములు సృష్టించి నేను సంఘమును చెదరగొట్టుచున్నానా అని ఆత్మపరిశీలన చేసుకుంటూ దేవుడు మనలను దీవించునుగాక.
ఆమేన్.